ప్రజా సంక్షేమం కోసమే కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. గాజువాక ఎమ్మెల్యే పల్లా.
ప్రజా సంక్షేమం కోసమే కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. గాజువాక ఎమ్మెల్యే పల్లా. ప్రజా సంక్షేమం కోసమే కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని గాజువాక ఎమ్మెల్యే, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు అన్నారు. విశాఖ జిల్లా గాజువాక డెబ్బై ఆరవ వార్డు పరిధి రామచంద్రనగర్ జరిగిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మూడు కోట్లతో చేపట్టనున్న మేజర్ గెడ్డ అభివృద్ధి పనులకు వార్డు కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావుతో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించారు. వార్డుని మోడల్గా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని చెప్పారు. గెడ్డ ఆధునీకరణతో ఇక్కడి దశాబ్దాలుగా ఉన్న సమస్య పరిష్కారం అవుతుంది అన్నారు. డంపింగ్ యార్డ్ నుండి ఎదురవుతున్న సమస్యను పూర్తిగా పరిష్కరించేందుకు క్లోజ్ టైప్ డంపింగ్ యార్డ్ నిర్మించనున్నట్లు తెలిపారు. గాజువాక సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్, వార్డు అధ్యక్ష కార్యదర్శులు జిత్తుక రాజు, కూన వెంకట్రావు, రమణ, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ అందరికీ నమస్కారం. మరి ఈరోజు జీవీఎంసీ పరిధిలో ఉన్నటువంటి డెబ్బై ఆరో ward corporator, deputy floor leader అయినటువంటి గంధం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి ఏదైతే ఈ పెద్ద డ్రైనేజ్ ఉందో, ఈ డ్రైనేజ్ బండకి సుమారు మూడు కోట్ల నలభై ఏడు లక్షలతో ఆ రిటైనింగ్ వాల్ అంటే రక్షణ గోడ, తర్వాత స్టోన్తో ఆ సోలింగ్ వర్క్, రాతి సోలింగ్ వర్క్ మరి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగిందండి. ఇది మొత్తం మూడు కోట్ల నలభై ఏడు లక్షలతో ఈ బండంతా కూడా సుందరీకరించి దాంట్లో గ్రీనరీ పెంచి వెళ్ళే విధంగా, అంటే ప్రజలకి ఆ గడ్డలో ఉన్నటువంటి దుర్వాసన రాకుండా ఉండే విధంగా, తదుపరి చర్యలు ఉండే విధంగా ఈ వర్క్ మేము శ్రీకారం చుట్టడం జరిగిందండి. ఇది పూర్తి అయిన తర్వాత దీంట్లో గ్రీనింగ్ కార్పొరేషన్ తీసుకొచ్చి మొత్తం ఈ బండంతా కూడా ఆ చివరి వరకు కూడా ఆ దుర్వాసన లేకుండా చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సో ఈ ప్రాంతాన్ని సుందరీకరించడానికి లో భాగంగా మొదటి చర్యగా ఈ బండని పూర్తి స్థాయి మరి నిర్మాణం చేస్తున్నాం. భవిష్యత్తులో ఇంకా మంచి అభివృద్ధి కార్యక్రమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి ఆయన ఆలోచనతో ఈరోజు మనం సంక్షేమాన్ని, మౌలిక వసతుల్ని, సంపద సృష్టిని, సేవా కార్యక్రమాన్ని కూడా సమపాల్లో చేసుకెళ్తున్నటువంటి తీరు ప్రతి ఒక్కరు గమనించాలి. దీనికి కూటమి నాయకులు అందిస్తున్నటువంటి సహాయ సహకారాలను కూడా మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. భవిష్యత్తులో స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణం చేసే దిశగా మేము ప్రయాణం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నమస్కారం.